హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? గులాబ్ జామ్ దీపావళికి స్పెషల్ కదండి ఇది. నేను బొంబాయి రవ్వ కాకుండా మైదా పిండి, మనకి గులాబ్ జామ్ పిండి కాకుండా నేను ఇంట్లో ఓన్లీ అన్ ఇంగ్రీడియంట్తో తయారు చేశాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను బ్రెడ్తో తయారు చేశానండి. ఇది మిల్క్ బ్రెడ్. మిల్క్ బ్రెడ్ తీసుకొని చక్కగా పొడి పొడిలాడుతూ తయా చేసేసుకోవాలి. పూర్తిగా వీడియో చూడండి, తెలుస్తుంది ఏ విధంగా తయారు చేశాను అన్నది. ఇదిగోండి, ఆ విధంగా స్మాష్ అనేది చేసేసుకోవాలి. మొత్తం బ్రెడ్ అనేది మొత్తం స్మాష్ చేసేసుకొని పొడి పొడిగా చేసేసుకోవాలి. మిక్సీ చేసుకోవాల్సిన అవసరం లేదండి, చేత్తోనే మనం చేస్తే అయిపోతుంది. పాలు, చిక్కటి పాలు మనం వేడి చేసి చల్లార్చిన పాలు తీసుకోవాలి. పాలతో మనం ఉండలాగా తయారు చేసుకోవాలి. దాన్ని కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి, ఎక్కువ పాలు వేయకూడదండి, తొందరగా మనకి ముద్ద అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. ఒక చిన్ని గ్లాస్ పడతాయి అంతే, అంతకంటే మనకి టీ తాగుతాం కదండి, ఆ టీ గ్లాసు పడతాయి అంతే పాలు. చక్కగా ఉండలాగా తయారు చేసేసుకోవాలి. మనకి గులాబ్ జామ్ పిండితో ఎంత బాగుంటాయో అంతకంటే ఎక్కువ బాగుంటాయండి ఈ గులాబ్ జామ్స్. ఒకసారి తయారు చేసి చూస్తే మీరు మళ్ళీ మళ్ళీ తయారు చేసుకుంటారు. చిన్న చిన్నవిగా చేసుకోవాలి. చిన్న చిన్నవిగా చేసుకుంటే మనకి ఈ ఇది కొంచెం మనకి పాలు వేసి లూజ్ అయిపోతే ఏం చేసుకోవాలనేది కూడా నేను చివర్లో చెప్తాను, చూడండి పూర్తిగా. కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి, మనం ఏం వేసుకుంటే బాగుంటుంది అనేది నేను లాస్ట్లో చెప్తాను. అదిగోండి, అలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. నాకైతే లూజ్ ఏమీ అవ్వలేదు, ఉండలు చక్కగా వచ్చేసాయి. అలా ఉండలు తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము మనకు ఉండలకి తగ్గట్టు పంచదార తీసుకోవాలి. నేను ఒక ఫుల్ బ్రెడ్ తీసుకున్నాను, దానికి తగ్గట్టు హాఫ్ కేజీ పంచదార తీసుకున్నాను. పంచదార కొంచెం మునిగేంత వరకు, మన గులాబ్ జామ్కి ఎలా పాకం పెట్టుకుంటారో మీ అందరికీ తెలుసు కదా, అయినా చెప్తున్నాను. పాకం అనేది ఏమీ అవసరం లేదు గులాబ్ జామ్కి. మనము కొంచెము బంక బంకగా వచ్చినప్పుడు దింపేసుకోవటమే. ఈ పక్కన ఒక పక్కన నేను పొయ్యి మీద నూనె నెయ్యి రెండు కలిపినవి వేసుకోవాలి. నూనె నెయ్యి రెండు కలిపి సరి సమానంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యితో కూడా పూర్తిగా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేనైతే నూనె నెయ్యి రెండు కలిపి వేసుకుంటాను. అట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం తీసి అదిగోండి ఆ విధంగా రావాలి. గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. ఇది మీరు ఇంట్లో ఎంతమంది చేస్తారు? ఒకవేళ తయారు చేస్తూ ఉంటే కామెంట్ చేయండి. మిగతావన్నీ మళ్ళీ వేసేస్తున్నాను. నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయటం లేదండి. కొంచెం లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. తెలియని వాళ్ళు కూడా చూస్తారు. అట్లా మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదిగోండి మొత్తము ఆ విధంగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనకి పాకం కూడా రెడీ అయిపోతుంది. అదిగోండి కొంచెం మనకి అంటే పంచదార అంతా కరిగిపోయి కొంచెం బంక బంకగా వస్తుంది. స్పూన్ తీసుకొని చూసుకుంటే అదిగో బంక బంకగా వస్తుంది. అప్పుడు మనము ఆఫ్ చేసేసుకోవటమే. ఆ విధంగా తర్వాత గులాబ్ జాములు వేసేసేయటమే. గులాబ్ జాములు అన్నీ వేసేసి ఒక్క పది నిమిషాల పాటు వేసుకోవాలి. పిండి మనకి మెత్తపడిపోతే ఏం చేయాలనేది నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదండి. మనకి కొంచెము మైదా పిండి కానీ మిల్క్ పౌడర్ కానీ వేసుకొని కలుపుకుంటే చక్కగా సరిపోతుంది. మైదా పిండి ఒక స్పూను, మిల్క్ పౌడర్ ఒక టూ స్పూన్ వేసుకొని చేసుకోండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో.